హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను శ్రీలత. అందరు బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాము. ఎప్పుడు ఈ మొక్కలు చూపించడమేనా అని బోర్ ఫీల్ అవుతున్నారా? ఒకవేళ బోర్ ఫీల్ అయితే మట్టుకు నాకు చిన్న కామెంట్ ద్వారా తెలపండి. కొంచెం ఏదన్నా డిఫరెంట్గా చూపిస్తాను వేరే వీడియోలో. అయితే ఇప్పుడు మనం మొక్కలు అనేది మనకి ఎంత చాలా వీడియోల్లో మనం మాట్లాడుకున్నామండి, చాలా అంటే చాలా సార్లు మాట్లాడుకున్నాం కదా. మొక్కల్లో ఉన్న ప్రశాంతత, మొక్కలతోటి మమేకమై మనం పనిచేస్తూ ఉంటే మనకి ఎంతో ఆరోగ్యము, ఆరోగ్యంతో పాటు ఆనందము వస్తున్నాయి అని మనకు తెలిసే కదండి మనం ఈ మొక్కలు పని చేసుకుంటున్నాము. అప్పుడు నేను ఎప్పుడో ఒకప్పుడు ఈ డబ్బాలకు పెయింట్ వేసి అలా అన్ని మొక్కలు పెట్టే కదా, అవన్నీ చక్కగా పెరిగాయండి. అయితే అందులో నాకు ఒక ప్లాంట్ రెండే రెమ్మలు దొరికినాయి అని చెప్పే కదండి, చిన్న చిన్న డాట్స్ ఉన్నవి. వాటిని ఈరోజు వీడియోలో పెద్ద దాంట్లోకి మార్చానండి. ఎందుకంటే మొక్క అది పెద్దగా కావాలి, మన ఇంట్లో అది ఒక్కటే ఉంది, దాన్ని కనీసం ఒక నాలుగైదన్నా తయారు చేసుకోవాలి కదా. మన కాన్సెప్టే అది కదా. ఒక్క మొక్క ద్వారా కనీసం ఒక 5-6 మొక్కలు తయారు చేసుకొని ఎవరికైనా ఇవ్వడమా, మనమే ఇంకొక 4 పెంచుకోవడమా చేసుకోవాలి కదా. అలాగే జీజీ ప్లాంట్లు అయితే అసలు మా ఇంట్లో 12, 13 ఉన్నాయండి, మొన్న లెక్క పెట్టా. అంటే నేను అన్ని ఆకుల ద్వారా ఫస్ట్ ఒక కొమ్మ తెచ్చుకున్నాను, తర్వాత ఆకుల ద్వారానే అన్నిటిని పెంచుకున్నానండి. చక్కగా అన్నీ కూడా హెల్తీగా చాలా హ్యాపీగా ఉన్నాయండి, ఎంత బాగున్నాయి వాటిని, ఎంత హెల్తీగా ఉన్నాయి. అయితే మనకు ఏ మొక్క అయినా అండి తరచూ వాటిని చూస్తూ ఉండాలి, వాటిని ఎప్పటికప్పటికి వాటిని చూస్తూ వాటి ఆలనా పాలన చూస్తూ ఉండాలి. ఉంటేనే కదండి అవి హ్యాపీగా ఉంటే మనం కూడా వాటిని చూసి హ్యాపీగా ఫీల్ అవుతాం. ఏదన్నా ఒక ఆకు ఎండిపోయిందా, లేదా ఏదన్నా కొమ్మ డల్ అయిందా, ఇలాంటివి గమనిస్తూ మనం మొక్కల్లో ఎప్పటికీ వీలైన టైం దొరికినప్పుడల్లండి, మరీ మొత్తం మనకున్న రొటీన్ అంతా వదిలిపెట్టుకొని మొక్కల్నే చూడాలని చెప్పను నేను. కాకపోతే మనకున్న టైంలో ఏమాత్రం టైం దొరికినా కూడా మొక్కల్లోకి వెళ్ళి ఆ మొక్కల్లో మంచి చెడు అవి ఎలా ఉన్నాయి, పాపం డల్గా ఉన్నాయా హ్యాపీగా ఉన్నాయా చూసుకునే బాధ్యత కూడా మనయే కదండి. ఆ మొక్కలకి అమ్మ మనమే కదండి, అమ్మనే చూసుకోవాలి కదండి పిల్లల ఆలన పాలన. అలా మొక్కలకు కూడా మనమే అమ్మలము. అందుకని అదన్నా కొంచెం ఏదన్నా డల్ అయిందా, ఎండిపోయిందా, ఇలాంటివన్నీ గమనిస్తూ వాటికి కొంచెం ఏదన్నా ఫెర్టిలైజర్స్ అవసరమా, లేకుంటే ఏదన్నా కిచెన్ మళ్ళీ మనం పుల్లటి మజ్జిగ ఇట్లా చేసేసి చల్లుతుంటాం కదా, అది అవసరమా లేదా ఇంకేదన్నా అవసరమా అన్నట్టుగా చూసుకొని ఏదన్నా పురుగు వచ్చిందా లేకుంటే ఏదన్నా చీడ వచ్చిందా అలాంటివన్నీ గమనిస్తూ వాటిని ఎప్పటికప్పుడు కాపాడుకుంటూ ఉండాలండి. అలా అయితేనే అవి మనకు ఆనందాన్ని ఇస్తాయి. ఆనందాన్ని ఎలా ఇస్తాయి అంటారా? వాటిలో శ్రమ ఉంటుంది, శ్రమతో పాటు ఆనందం ఉంటుంది, ఏముంటుంది ఇంకా, ఆనందంతో పాటు ఒక స్ట్రెస్ బస్టర్ అని నేను చెప్తా చూడండి, అదండి. ఆ పక్కన ఇప్పుడు నేను తుంచే కుండి పక్కన ఉన్న చూడండి, ఆ ఆకును గుర్తుపెట్టుకోండి, అది మీకు చివరికి చూపిస్తాను. అయితే మనకు ఈ మొక్కల్లో నా దగ్గర ఎక్కువ క్రోటన్ మొక్కలు ఉన్నాయనేసి ఈ మధ్య కొంచెం కూరగాయ మొక్కలు అలాగే పూల మొక్కలు కూడా పెంచుతున్నానండి. కొంచెం వీలైనంత వరకు గార్డెన్ని కొంచెం డెవలప్ చేయాలి. ఇంకొంచెం ఇగో ఈ మొక్కేనండి. ఈ మొక్క మనకు రెండు రెమ్మలు వచ్చినాయి కదా, ఆ రెండు రెమ్మల్ని మనం చాలా చెట్లు కనీసం 5 చెట్లను తయారు చేసుకోవాలని అయితే కాన్సెప్ట్ పెట్టుకొని పెద్ద దాంట్లోకి మారుద్దామనేసి నిర్ణయించుకున్నానండి. అయితే అది చెప్తూ మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అండి, మొక్కలు అని బోర్ ఫీల్ అవ్వకండి. ఏముంది ఈమె వీడియోలోకి వెళ్తే ఊరికే మొక్కలు చూపిస్తుంది కదా అని బోర్ ఫీల్ అవ్వకండి. ఆ మొక్కల్లోనే ఉందండి మనకు ఆరోగ్యం, ఆనందం. అందుకేనండి పదే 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 మొక్కల వీడియోలు చూపిస్తున్నాను. మనకు నేను చెప్పా కదండి, మనకు ఒక 3-4 ప్లేసులలోనే మనకు ఆనందము, ఆరోగ్యము, మనశ్శాంతి అన్నీ దొరుకుతాయని. అవి మనకు అందుబాటులో ఉన్నాయి కదండి, మనం తప్పకుండా వాటిని ఆచరించాలి. ఎందుకంటే ఎక్కడికో పోయి ఏదో చెయ్యాలి, యోగాకి వెళ్ళాలి, మెడిటేషన్కి వెళ్ళాలి, క్లాసులకు వెళ్ళాలి, ఇవన్నీ కాదండి. మన ఇంట్లో మనకు అందుబాటులో ఉన్నంతలో మనం అలాంటివన్నీ ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, టైము వెచ్చించాలి, పైసలు వెచ్చించాలి, ఇదంతా దానికంటే మన ఇంట్లో మన చుట్టూ ఉన్న దాన్ని మనం ఒక మంచిగా చేసుకుంటే, చూసారా ఆ మొక్క అలా పెద్ద దాంట్లో పెట్టేశానండి. అయితే మన ఇంట్లో మన చుట్టూ ఉన్న దాంట్లోనే మనం వెతుక్కొని ఆనందం కానీ ఆ ఎక్సర్సైజులు కానీ.